Medchal పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన సీఎంఆర్ షాపింగ్ మాల్ ముప్పై నాలుగవ స్టోర్ను శుక్రవారం ప్రముఖ సినీ నటుడు విశ్వక్సేన్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. సీఎంఆర్ ఫౌండేషన్ చైర్మన్ మావూరి వెంకటరమణ మాట్లాడుతూ తమ సంస్థ గత నాలుగు దశాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలను ఆదరిస్తున్నారని అన్నారు. తమ ముప్పై నాలుగవ షోరూంను మేడ్చల్లో ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. సీఎంఆర్ షాపింగ్ అంటే ప్రపంచ స్థాయి అనుభూతి కలిగేలా ఉంటుందన్నారు. అన్ని రకాల వేడుకలకు అన్ని రకాల మోడల్స్, కుటుంబ సమేతంగా నచ్చే విధంగా వస్త్రాలు అన్ని వర్గాల ప్రజలకు అతి తక్కువ ధరకే అందించడం సీఎంఆర్ ప్రత్యేకతనని తెలిపారు. తమ సొంత మగ్గాలపై నేయించిన వస్త్రాలను మార్కెట్లో మరెవ్వరూ ఇవ్వని ధరలకు సీఎంఆర్ అందిస్తోందని వెల్లడించారు. మేనేజింగ్ డైరెక్టర్ మావూరి మోహన్ బాలాజీ మాట్లాడుతూ తన ముప్పై నాలుగవ షోరూంను మేడ్చల్లో ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందన్నారు. సీఎంఆర్ అంటే the one stop shop అంటే వన్ ఫ్యామిలీ అందరు నచ్చే విధంగా అన్ని రకాల వెరైటీలు, డిజైన్లు లభిస్తాయన్నారు. తమ వద్ద అందరికీ అందుబాటు ధరలలో లక్షల డిజైన్లు, వేలలో వెరైటీలు అందుబాటులో ఉంటాయన్నారు తెలిపారు. సినీ హీరో విశ్వక్ సేన్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. సీఎంఆర్ నాలుగు దశాబ్దాలుగా వస్త్ర వ్యాపార రంగంలో క్వాలిటీ, డిజైన్ ప్రత్యేకతగా నిలుస్తూ తెలుగు రాష్ట్రాల్లో అగ్రగామిగా నిలిచిందని కొనియాడారు. సీఎంఆర్ అంటే కుటుంబం అంతటికీ మెచ్చే కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ మాల్ అని అన్నారు. ఇక్కడ ధరలు అందరికీ అందుబాటులో ఉన్నాయన్నారు. తానే స్వయంగా అన్ని సెక్షన్లు తిరిగి అన్ని రకాల వస్త్రాలను పరిశీలించానన్నారు. తనకు అన్ని రకాల కలెక్షన్స్ బాగా నచ్చాయన్నారు. విశ్వక్సేన్ చూసేందుకు అభిమానులు భారీగా తరలివచ్చారు. తను షాపింగ్ చేసిన వస్త్రాలను తన అభిమానులకు గిఫ్ట్ గా ఇచ్చి అభిమానులతో మరింత ఉత్సాహాన్ని నింపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు ప్రియాంక, మధుకర్ యాదవ్, మానస, శ్రవణ్, సరిత, మల్లేష్ గౌడ్లతో పాటు తదితరులు పాల్గొన్నారు.
చలో, first of all all the best Medchal C M R branch ఓపెనింగ్కి. Sir Ramana గారు, మీకు కూడా all the best.
Thank thank you sir.
And నేను కూడా చేసిన ఫస్ట్ ఓపెనింగ్ కదా, సో ఒక బాగా కలిసి రావాలనుకుంటున్నా.
Thank you thank you
Medchal ఇంకేం చెప్తా, మేడ్చల్ గురించి మెమరీస్ అంటే బేసికల్లీ మేము కొంపల్లిలో మొత్తం దోస్తులు ఉంటుండే నేను లిటిల్ ఫ్లవర్ చదివినప్పుడు. So that time I used to have memories on this road. ఇప్పుడు వచ్చినప్పుడల్లా వచ్చినప్పుడు సినిమా హోర్డింగ్ కాకుండా ఫస్ట్ టైం ఓపెనింగ్ హోర్డింగ్ చూస్తే ఓకే, అంటే ఇన్ని రోజులు ఓపెనింగ్లు ఎందుకు చేయలేదు, బ్రాండ్ ఎండోర్స్మెంట్ ఎందుకు చేయలేదు అంటే అదేందో ఎప్పుడు కుదరలేదు. బట్ స్టార్టింగ్ విత్ సీఎంఆర్ నాది కూడా first time. All the best sir.
thank you.
లేడీస్కి జెంట్స్కి మంచి మెసేజ్ ఇవ్వండి సార్ ఈ షాపింగ్ మాల్ గురించి.
షాపింగ్ మాల్ గురించి
లేడీస్కి జెంట్స్కి అంటే ఇక్కడ ఉన్న కలెక్షన్స్ బాగుంటాయి.
పండగ పండుగలు ఉన్నాయి కదా ఇప్పుడు.
చిన్నపిల్లలకి ఇద్దాం ఫస్ట్ అయితే. ఏం లేదు, నెక్స్ట్ వస్తున్నాయి కదా ఫెస్టివల్స్, దసరా, దీప Dasara, Diwali, Sankranti. So definitely they have very good collection. Please come and visit. అందరికీ అడ్వాన్స్గా దసరా, దీపావళి, సంక్రాంతి శుభాకాంక్షలు. That's it.
మీరు కూడా చూసారు కదా, ఏమనిపించింది?
మీరేం
మీరు కొంచెం షాపింగ్ చేశారుగా?
షాపింగ్ చేయలేదు మేడం, కౌంటర్ తెరవలేదన్నారు, ఇంకా కౌంటర్ తెరవలేదన్నారు.
అన్నా అన్నా ఇంకా okay okay thank you sir. Look here sir, ఇక్కడ చూడండి. Sir, one second sir sir one
Please come and visit C M R. మీ ఫ్యామిలీలో I think it's one stop solution అనుకోండి. చిన్నపిల్లలకి, పెద్దోళ్ళకి, అందరికీ ఎథనిక్ వేర్ కావచ్చు. So please come and visit C M R. All the best sir, all the best అందరికీ.
ఇంకొకసారి లోగో. ఓకే సార్, మీరు కూడా sir, sir one second logo sir.
మా ముప్పై నాలుగో స్టోర్ ఓపెన్ చేయడం జరుగుతుందండి. ఈ సందర్భంగా ప్రత్యేక ఆఫర్లు, అలాగే వైడ్ రేంజ్ వస్త్రాలు, అలాగే readymade, cosmetics, footwear, A to Z అన్నీ ఉన్నాయి. ఇక్కడ స్టార్టింగ్ డెబ్బై తొమ్మిది రూపాయల శారీస్, అలాగే కుర్తీస్ నైంటీ నైన్, అలాగే ప్రతి రకాల వస్త్రాలు అతి తక్కువ ధరలో, రేంజ్ వైడ్ రేంజ్, అలాగే లేటెస్ట్ డిజైన్స్తో కూడిన వస్త్రాలు అందరికీ, ప్రతి ఒక్కరికి అందజేస్తామండి. ఇక్కడ మా క్వాలిటీ కానీ వెరైటీ కానీ చాలా రీజనబుల్ ప్రైస్తో ఉంటాయి.